సో ఈ ఎండాకాలంలో వచ్చిన ఒక thriller movie final destination six, దాని పేరు బ్లడ్ లైన్స్ అని పెట్టించాడు. సో ఇది టూ థౌజండ్లో వచ్చిన ఫైనల్ డెస్టినేషన్ వన్ కంటిన్యూస్గా వస్తూ ఉన్నాయి. దాదాపుగా final destination one, two, three, four, five అని, తర్వాత ఇప్పుడు ఫైనల్ డెస్టినేషన్ బ్లడ్ లైన్స్ అని వచ్చింది. అది సిక్స్త్ పార్ట్. ఫర్దర్గా వస్తాయా రావా తెలియదుగా. సరే, ఓవరాల్గా ఫైనల్ డెస్టినేషన్ వన్ నుంచి ఈ సిక్స్ వరకు కూడా థ్రిల్లర్ అంటే థ్రిల్లర్గానే ఉంటుంది. అంటే ఒక మనిషి మరణం నుంచి తప్పించుకోవడం సాధ్యమవుతుందా, మీరు ప్రయత్నం చేస్తే తప్పించుకోవచ్చా అన్న విధాన్ని సినిమాలో చూపిస్తాడు. కాకపోతే ఈ థ్రిల్లర్లో గొప్పదనం ఏంటంటే ఆ చనిపోవడం ఎంత ఘోరంగా ఉంటుందంటే ఎవడు కూడా ఆ విధంగా చనిపోవాలని మాత్రం కోరుకోడు. అంత అద్భుతంగా సినిమాని డైరెక్టర్ కానీ ఆ టెక్నీషియన్ కానీ నిర్మించిండు. దీనిలో చూసినప్పుడు ఆ డైరెక్టర్ గొప్పదనం అర్థమవుతుంది. అంటే ఎంత భయంకరంగా మనిషి చచ్చిపోయే అవకాశం ఉంటుంది, పోతే ఎట్లుంటుంది అని ఒక ఎక్స్పీరియన్స్ని చూసే స్పెక్టేటర్కి అయితే దర్శకుడు క్రియేట్ చేసిండని చెప్పుకోవాలి. అది చూసిన ఎవడు కూడా ఆ విధంగా చనిపోవాలని మాత్రం కోరుకోడు, ఆ విధమైన ఊహకు కూడా పోవడానికి భయపడతాడు. అలాంటి ఒక ఏమంటాం సినిమా ఫీల్డ్లో ఉన్న ఒక థ్రిల్లర్ మూవీ సిరీస్లో ఒక గొప్ప మూవీ అని చెప్పొచ్చు. అంటే సినిమాలో కూర్చున్నంతసేపు మనం డబ్బులు కట్టినందుకు ఆ త్రిల్లింగ్ ఫీలింగ్ అయితే మనకు వస్తుంది. అది ఫైనల్ డెస్టినేషన్. జస్ట్ దాని గురించి కొంత చూద్దాం. సో ఆ సినిమా ఓవరాల్గా మెయిన్ యాక్టర్ కైట్లిన్ శాంటా అనే పాత్ర మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది. సో పరిపూర్ణంగా నటించింది అని చెప్పాలి. ఆ పాత్ర తప్ప మిగతా ఏ పాత్ర గురించి చెప్పాల్సిన అవసరం లేదు. అలాగే మెయిన్ చెప్పినప్పుడు డైరెక్టరే లీడ్ అక్కడ. సో డైరెక్టర్స్ ఇద్దరు ఉన్నారు, జాక్ లిపోవ్స్కీ, ఆడమ్ స్టెయిన్, ఇద్దరు డైరెక్టర్స్. ఈ ఇద్దరు డైరెక్టర్ల ప్రతిభనే ఫైనల్ డెస్టినేషన్ సిరీస్. అది ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కూడా, లేదా ఫస్ట్ నుంచి సిక్స్త్ వరకు కూడా. సో ఓవరాల్గా ఏంటి అంటే ఈ సినిమాలో ఉన్నది డైరెక్టర్ లీడ్. చెప్పిన ముందే చెప్పినట్టుగా ఏ విధంగా చనిపోవాలని మనిషి ఊహించుకోడో అంత ఘోరమైన మరణాన్ని పొందటం చూపిస్తాడు. అలాగే ఆ మరణం తప్పించుకోవాలనే ప్రయత్నం అనేది సాధ్యం కాదని చూపిస్తాడు. అది ప్రతి సిరీస్లో అదే చూపిస్తూ ఉంటాడు. దానికి ఏవో ప్లాన్లు చేయటం, ఏదో విధంగా తప్పించుకోవాలనుకోవటం అది సాధ్యం అవ్వదు. ఇప్పుడు ఈ సినిమాలో కూడా ఒక స్కై వ్యూలో ఒక ప్రమాదం జరుగుతుందని ఈ యాక్టర్కి, అంటే ఆ పాత్రకి అనుమానం వచ్చినప్పుడు ఆ మరణాన్ని తప్పిస్తుంది. ఆ మరణం అక్కడ తప్పిన తర్వాత అందరూ ఏమనుకుంటారంటే అరే ఓకే మేము బతికిపోయినాం ఈ యాక్సిడెంట్ నుంచి, బాగానే ఉంది అనుకుంటారు. కానీ ఏ విధంగా మృత్యువు వాళ్ళని కబళిస్తుంది అంటే ఎవరైతే తప్పించుకున్నారో వాళ్ళ అందరు కుటుంబాలందరినీ కూడా నెమ్మది నెమ్మదిగా ఆ సిరీస్ ప్రకారం ఎవరెవరైతే ముందు చనిపోవాలనో ఆ విధంగా, ఎవరు తర్వాత చనిపోవాలనో ఆ విధంగా వాళ్ళని ఫాలో అప్ చేస్తూ వాళ్ళని అంతమొందిస్తూ ఉంటుంది. అంటే మృత్యువుని ప్రసాదిస్తూ ఉంటుంది. దానిలో వింత విషయం ఏం లేదు. ఆ తర్వాత చూస్తే ఫైనల్గా పాత్ర మెయిన్ హీరోయిన్ అనాలా హీరో అనాలా ఆ పాత్రలో ఆ సినిమాలో ఆమెని మృత్యు వరించడంతో సినిమా అయిపోతుంది. ఈ విధంగా చూస్తే ఓవరాల్గా ఆ సినిమా కథ మొత్తం కూడా మృత్యు ఎలా వస్తుంది, ఏ విధంగా తప్పించుకునే ప్రయత్నం చేస్తే అది మీరు విఫలమయ్యి ఫైనల్గా మృత్యువుని ఏ విధంగా పొందుతారు అనే సినిమా స్టోరీ. కాకపోతే దీనిలో థ్రిల్లింగ్ పాయింట్ ఏంటంటే, మళ్ళీ చెప్తున్నాం, అది ఏ విధంగా చనిపోవటం అనేది ఎంతో ఘోరంగా చూపించిండు అనేది థ్రిల్లింగ్ పాయింట్. ఆ సినిమాకు ఉన్న థ్రిల్లింగ్ పాయింటే అది. సో ఓవరాల్గా అయితే ప్రేక్షకులు సినిమాకు పోయినప్పుడు ఎంజాయ్ చేస్తారు, ఆ థ్రిల్ ఫీల్ అవుతారు. సో డైరెక్టర్ ప్రతిభని అబ్జర్వ్ చేయవచ్చు, ఎందుకంటే హీరో హీరోయిన్లు ఇవి మాట్లాడుకోవడం వేస్ట్. ఆ సినిమాలో ఉన్న గొప్పదనం టెక్నీషియన్స్, దర్శకుడు, వీళ్ళ ప్రతిభ మాత్రమే ఆ సినిమాలో చూపిస్తాడు. ఆ కథని అల్లుకున్న విధానం, ఆ సిరీస్ కూడా బాగుంటుంది. ఓవరాల్గా చూసినప్పుడు ఈ సమ్మర్లో ఎవరన్నా థ్రిల్లర్ సినిమాలు ఎంజాయ్ చేయాలనే వాళ్ళకి ఫైనల్ డెస్టినేషన్ బ్లడ్ లైన్ మాత్రం చాలా బాగుంది. చూడండి, ఎంజాయ్ చేయండి. Thank you very much.